ఒక రద్దీ నగరంలో అర్జున్ అనే కష్టపడి పనిచేసే వ్యాపారి ఉండేవాడు. అతనికి పెద్ద కలలు ఉండేవి. అతను తన చిన్న దుకాణాన్ని విజయవంతమైన కంపెనీగా మార్చాలనుకున్నాడు. కానీ ఒక సమస్య ఉంది. అతని మాటలు. అర్జున్ ఆలోచించకుండా మాట్లాడే అలవాటు కలిగి ఉన్నాడు. ఒక ఉద్యోగి తప్పు చేస్తే నువ్వు ఏదీ సరిగ్గా చేయలేవా అని అరిచేవాడు. ఒక కస్టమర్ ఎక్కువగా బేరమాడితే వెళ్ళి వేరే చోట కొనుక్కో అని అనేవాడు. ఇంట్లో కూడా అతని కఠినమైన మాటలు అతని కుటుంబాన్ని కలవరపెట్టాయి. మొదట అర్జున్ తాను కలిగించే నష్టాన్ని గ్రహించలేదు. కానీ కాలక్రమేణా అతని ఉద్యోగులు ప్రేరణ కోల్పోయారు. కస్టమర్లు రావడం మానేశారు మరియు అతని కుటుంబం కూడా అతన్ని తప్పించుకోవడం ప్రారంభించారు. ఏమీ సరిగ్గా ఎందుకు జరగడం లేదని ఆలోచిస్తూ అతను నిరాశ చెందాడు మరియు ఒంటరిగా ఉన్నాడు. ఒక సాయంత్రం అతను తన పాత గురువు, తెలివైన మరియు విజయవంతమైన వ్యాపారవేత్త అయిన మిస్టర్ రావును సందర్శించాడు. వ్యాపార సలహాను ఆశించి అర్జున్ తన కష్టాలను పంచుకున్నాడు. కానీ బదులుగా మిస్టర్ రావు అతనికి ఒక ఖాళీ కాగితాన్ని అందజేసి, నువ్వు ఏదైనా బాధ కలిగించే మాట అన్న ప్రతిసారి ఈ కాగితం నుండి ఒక చిన్న ముక్కను చింపు అని అన్నాడు. అయోమయంగా చూశాడు. కానీ ప్రయత్నించడానికి సిద్ధమై అర్జున్ కాగితాన్ని ఇంటికి తీసుకెళ్లాడు. తరువాతి కొన్ని రోజుల్లో ఒక ఉద్యోగిని తిట్టినప్పుడు, అతని భార్యతో వాదించినప్పుడు, లేదా ఒక కస్టమర్తో కోపంగా మాట్లాడినప్పుడు అతను నిరంతరం ముక్కలు చింపివేయడం ప్రారంభించాడు. ఒక వారంలోనే ఆ కాగితం ముక్కలు ముక్కలుగా అయిపోయింది. అతను మిస్టర్ రావు దగ్గరికి తిరిగి వెళ్ళి చిరిగిన ముక్కలను చూపించాడు. మిస్టర్ రావు నవ్వి, ఇప్పుడు దాన్ని తిరిగి అతికించు అని అన్నాడు. అర్జున్ ప్రయత్నించాడు. కానీ అతను ఏమి చేసినా ఆ కాగితం మళ్ళీ ఎప్పటికీ పూర్తిగా ముందు దానిలాగా లేదు. మాటలతో కూడా అదే జరుగుతుంది. ఒకసారి మాట్లాడితే వాటిని ఎప్పటికీ వెనక్కి తీసుకోలేము. అవి సంబంధాలను విడదీయగలవు, నమ్మకాన్ని విచ్ఛిన్నం చేయగలవు మరియు ప్రజలను దూరం చేయగలవు. కానీ దయగల మాటలు వాటికి స్వస్థపరిచే, ప్రేరేపించే మరియు గొప్పదాన్ని నిర్మించే శక్తి ఉంది అని మిస్టర్ రావు సున్నితంగా అన్నాడు. అర్జున్ చివరకు అర్థం చేసుకున్నాడు. అతను మారాలని నిర్ణయించుకున్నాడు. తన ఉద్యోగులను తిట్టడానికి బదులుగా అతను వారిని సలహాలు ఇవ్వడం ప్రారంభించాడు. కస్టమర్లతో వాదించడానికి బదులుగా అతను మర్యాదగా మాట్లాడాడు. ఇంట్లో అతను కోపం కంటే ఓపికను ఎంచుకున్నాడు. అప్పుడు అద్భుతమైన విషయం జరిగింది. అతని ఉద్యోగులు మరింత కష్టపడి పనిచేశారు.
అతని కస్టమర్లు తిరిగి వచ్చారు మరియు అతని ఇల్లు ఆనందం మరియు నవ్వులతో నిండిపోయింది. సంవత్సరాల తరువాత అర్జున్ గౌరవనీయమైన వ్యాపారవేత్త అయ్యాడు. ప్రజలు అతని విజయం గురించి అడిగినప్పుడు అతను నవ్వుతూ, పదాలు విచ్ఛిన్నం చేయగలవు లేదా నిర్మించగలవు, వాటిని తెలివిగా ఉపయోగించు అని అన్నాడు. నైతికత: సరైన పదాలు మీ జీవితాన్ని మార్చగలవు. దయతో మాట్లాడండి, విజయం తప్పకుండా మీ వెంటే ఉంటుంది.